టెన్షన్ పడొద్దు నువ్వు. నీ కొడుకు లాంటి నేను ఉన్నా కదా, ఎందుకు అంత ఆగమవుతావు నువ్వు? నేను చేస్తా కదా.
సార్ మాది
మొత్తమే పోయింది.
పొలాలన్నీ మురిగిపోయినాయి, రాళ్ళు తెగినాయి, మొత్తం నష్టమైపోయింది.
అమ్మ జరాగమ్మా, ఏడవకమ్మా, ఏడవకు. నేను చేపిస్తా. ఇక్కడనే కాదు, అన్ని జాగాలలో పనులు మొదలైనాయి, రోడ్లు వేస్తూనే ఉన్నారు.
రోడ్లు కూడా అవును.
అన్ని నేను చేపిస్తా, ఒక్కొక్కటి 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 నేను అన్ని చేపించే బాధ్యత నాది.
మండల్ కంప్లీట్ అయిపోయిందన్న.
మీరు ఓపికతో ఉండండి, ధైర్యంగా ఉండండి. ఇవి రెండే ఇప్పుడు నేను చెప్పగలిగేది. తర్వాత నేను చేస్తాను.
సార్ ఒకటి
ఆ తర్వాతనే ఇప్పుడు ఇక్కడ వరదలు వచ్చినాయి ఒకటి.
సార్ ఏం లేదు, పట్టేదారు ఒప్పుకుంటే వీళ్ళకి ఇస్తారు నష్టపరిహారం.
నేను ఏమంటున్నా,
వీళ్ళు కౌలు చేసిన వాళ్ళది ఏంటంటే మీరు ఎవరైతే ఉన్నారో పట్టేదారు ఒప్పుకుంటే మీకు ఇస్తారు.
కౌలు చేసేటోళ్ళకి ఇప్పిస్తాము, మాట్లాడి అది ఎట్లా
అదే సార్.
అది ఎట్లా మాట్లాడితే ఏందనేది దాన్ని బట్టి
ఎట్లా న్యాయంగా ఉంటే అట్లా మాట్లాడదామే.
సార్
ఇప్పుడు అన్ని ఒకటేసారి అంటే ఇప్పుడు నేను నిర్ణయం
అన్నా, దానికి ఎలా మాట్లాడో అట్లా మాట్లాడతారు.
దాని గురించి మాట్లాడదాం ఆగు.
ఫస్ట్ నష్టపరిహారం రానియే,
సార్ ఒకటి
అది.
నష్టం ఎంత జరిగింది, నష్టపరిహారం ఇవన్నీ చూడని, నష్టం ఎంత జరిగింది, ఎన్ని ఎకరాలు పోయింది, ఏం పోయింది, ఏం అన్నీ అవన్నీ చూడాలి కదా. అధికారులు చూసి చేసినాక అప్పుడు కౌలు చేసిన వాళ్ళకా, పట్టేదారుకా, పట్టేదారుకు ఒప్పించి కౌలు వాళ్ళకి ఇవ్వాలా, అవన్నీ మనం చేద్దాం.
సార్ ఒకటి.